ప్ర‌ముఖ ర‌చ‌యిత కొల‌క‌లూరి దేవికారాణి రచించిన స్వ‌ప్న వేణువు గ్రంథావిష్కరణ tenaliలో జరిగింది. పలువురు ప్రముఖులు, సాహితీవేత్తలు పాల్గొని ఆవిష్కరణ చేశారు.
సమాజాన్ని, ప్రపంచాన్ని ముందుకు తీసుకువెళ్లేది కవులు, వారి కవిత్వం, సాహిత్యమేనని దళిత విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య గుజ్జర్లమూడి కృపాచారి అన్నారు. అంతేకాదు, ప్రపంచాన్ని మార్చగల శక్తి కవులకే ఉందని ఆయన అన్నారు. ఇటీవల కాలంలో తెలంగాణ ఉద్యమం గురించి ప్రస్తావిస్తూ అక్కడి కవుల సాహిత్యం, రచనలు అక్కడి ప్రజానీకాన్ని చైతన్యపరిచాయని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. నందులపేటలోని కవిరాజా పార్కులో గల సీనియర్ సిటిజన్స్ భవనంలో శనివారం సాయంత్రం జరిగిన కొలకలూరి దేవికారాణి రచించిన స్వప్న వేణు గ్రంథావిష్కరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విశ్రాంత ఉపాధ్యాయులు అప్పారా స్వాగతం పలకగా డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు అధ్యక్షత వహించారు. స్వప్న వేణువు గ్రంథాన్ని ప్ర‌ముఖ ర‌చ‌యిత, దర్శకుడు జె బాలవర్ధన్ రాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో తంగిరాల సోని, అలాగే బహుజన రచయితల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కడలి పత్రిక సంపాదకులు షేక్ అస్మతున్నిసా, ప్ర‌ముఖ రచయిత్రి పింగళి భాగ్యలక్ష్మి, శిఖా ఆకాష్లు కొలకలూరి దేవికారాణి రచించిన గ్రంథావిష్కరణలో అనేక అంశాలను వెల్లడిస్తూ రచయితని అభినందించారు. ఈ కార్యక్రమాన్ని అత్తోట యశ్వంత్ బాబు, విద్యాధర ప్రభాస్లు పర్యవేక్షించారు.
కొలకలూరి దేవికారాణి స్వప్న వేణువు అనేటటువంటి కవితా సంపుటిని ఈరోజు ఆవిష్కరించడానికి tenaliలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. కవులు సమాజానికి దిక్సూచి లాంటి వారు. ప్రపంచవ్యాప్తంగా ఏ సమాజమైనా సరే ముందుకు వెళుతుందంటే కవులు, కవిత్వం, సాహిత్యం వీటి వల్ల మాత్రమే జరుగుతుంది. చిన్న ఉదాహరణ ఏంటంటే, ఇంగ్లీష్ సాహిత్యానికి సంబంధించి వస్తే మనం షేక్స్పియర్ కానీ మిల్టన్ మొదలైనటువంటి వాళ్ళందరినీ పేర్లు చెప్పుకుంటాం. తమిళానికి వచ్చేటప్పటికి తొలికాప్యం లాంటి కావి కవిత్వాలను గురించి చెప్పుకుంటాం. ఈ పుస్తకాలు దేని గురించి చెప్పుకుంటున్నాం అంటే మనం కవులను గురించి మాత్రమే ప్రత్యేకించుకుంటాం. తెలుగుకి వచ్చేటప్పటికి మహాభారతం, నన్నయ్య వీటికి సంబంధించిన మనం చెప్తున్నాం. అంటే ఒక సాహిత్యం ఎవరి మీద ఆధారపడి ఉంది? కవుల మీదే ఆధారపడి ఉంది. కవులు అనేటువంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తానికి వాళ్ళు దిక్సూచి లాంటి వాళ్ళు. ప్రపంచాన్ని మార్చగలిగినటువంటి శక్తి కవులకే ఉంది. కవిత్వం ద్వారానే ప్రపంచమంతా కూడా ఒక నూతనమైనటువంటి ఉత్తేజం వస్తుంది. అందువల్ల కవిత్వమే అత్యుత్తమమైనటువంటి సాధనం. మనకి ఇటీవల కాలంలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమానికి అతి పట్టైనటువంటిది ఏంటంటే.
చిన్నప్పుడు ఎన్నో కవితలు, గీతాలు రాసినప్పటికీ కూడా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రిమార్కబుల్గా ముఖ్యం ప్రముఖంగా రాయటం జరిగింది. దీనికి ప్రేరణ ప్రకృతి, ప్రణయం, మరి వీరారాధన, మరి ఇవన్నీ కూడా నా కవిత్వంలో చోటు చేసుకున్నాయి. మరి సామాజిక ప్రయోజనం సాహిత్యానికి ఉండాలి అనే వాళ్ళలో ప్రముఖురాలిని నేను కూడాను. స సమాజానికి సాహిత్యం ఒక ప్రేరణగా, ఒక ఉద్దీపనగా, ఒక ముందుకు తీసుకెళ్లే ప్రగతిశీల ప్రగతిశీల మార్గంలో నడిపించేదిగా నేను కూడా అనుకుంటాను.